అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ జీవితంలో ఈ మూడు రకాల అలవాట్లను అలవాటు చేసుకుంటే మిమ్మల్ని ఎవ్వరు కూడా అస్సలు ఓడించలేరు. గుర్తుంచుకోండి, అమ్మ తను చేసే ప్రతి పని మన ఆనందం కోసమే. మన ఆనందంలో తన ఆనందం వెతుక్కుంటుంది అమ్మ మాత్రమే. మీ ముఖంలో చిరునవ్వు చూడడం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసేవాడు నాన్న. అవకాశం అనేది ఒక పక్షి లాంటిది. అది ఒక ప్రదేశంలో అస్సలు ఉండదు. అందుకే దొరికిన అవకాశాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ఓడిపోతామనే భయంతో ప్రయత్నించకుండా ఉండడం కంటే ప్రయత్నించి ఓడిపోవడమే మేలు కదా. మిమ్మల్ని బాగు చేయడానికి ఒకరు కూడా రారు అని తెలుసుకోండి. కానీ మిమ్మల్ని చెడగొట్టడానికి మాత్రం 100 మంది వస్తారని గుర్తుంచుకోండి. మీ పుట్టుక సహజం కావచ్చు, కానీ మీ మరణం ఒక చరిత్రను సృష్టించాలి. మన కోసం చేసేది మనతోనే పోతుంది. ఇతరుల కోసం చేసేది శాశ్వతంగా నిలిచిపోతుంది. అర్థమైంది కదా? ఒకరిని మనం నిందించే ముందు, మరొకరిని తప్పు పట్టే ముందు ఆ మనిషి స్థానంలో మిమ్మల్ని ముందు ఊహించుకోండి. అప్పుడే మీరు సరైన నిర్ణయం తీసుకోగలరు. మనిషి అందంగా కనపడాలంటే ఎన్నో రకాల తెరలు తగిలించుకోవాలి. కానీ మనసు అందంగా కనిపించాలంటే అహం, అసూయ అనే అడ్డుపొరలు తొలగించుకోవాలి అంతే. కష్టపడిన వారికి సుఖం విలువ తెలియదు. కాలాన్ని వృధా చేసేవారికి జీవితం విలువ అస్సలు అర్థం కాదు. నీ మీద వేసిన నింద నిజమైతే తప్పును సరిదిద్దుకో. అదే అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. ఇతరులు చేసిన ఏనుగంత తప్పును కూడా ఆవగింజంత చిన్నదిగా చూడు. నువ్వు చేసిన చిన్న తప్పుని కూడా కొండంత తప్పుగా భావించు. అప్పుడే అన్ని నిజాలు తెలుస్తాయి. అందమైన వ్యక్తిత్వం మీదైతే మీ చుట్టూ ఉన్న వారందరూ కూడా మీకు మంచి స్నేహితులే. గెలుపు కోసం నువ్వు తొక్కే ప్రతి అడ్డదారి కూడా నీ పతనానికి రహదారిగా మారుతుందని తెలుసుకో. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మనం వర్షంలో తడవకుండా చేస్తుంది. ఆత్మవిశ్వాసం అనేది గెలుపును తీసుకొని రాదు, కానీ ఎలాంటి సవాళ్ళనైనా సరే ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. నీకు శత్రువులు తయారవుతున్నారంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు సాధించలేనిది నువ్వు ఏదో సాధిస్తున్నావు అని అర్థం. అసలు మౌనానికి ఉన్న బలం మాటలకి ఉండదు. సాయం చేసేవాడు దేవుడు, మంచి మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బ్రతికేవాడు మనిషి.
సత్తాతో ఒక దెబ్బ వేయగానే బండరాయి ముక్కలు కాదు. అలానే విజయం కోసం మనం చేసిన ఒక ప్రయత్నంతోనే విజయం సొంతం కాదు. ఈరోజు మీరు దాచుకున్న ఒక రూపాయి రేపు మీకు పనికొస్తుందో లేదో చెప్పలేము, కానీ ఈరోజు మీరు పెంచుకున్న ఒక మొక్క మాత్రం రేపు ఖచ్చితంగా అందరికీ పనికొస్తుంది. దేవుణ్ణి చూడలేదని ఎప్పుడూ చెప్పకండి, ఎందుకంటే మీ తల్లిదండ్రులే మీ దేవుళ్ళు. అలానే మీరు కష్టంలో ఉన్నప్పుడు మీకు సాయం చేసిన వారందరూ కూడా దేవుళ్ళే. నిజమే కదా? ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడమే నిజమైన దైవసేవ. కొన్నిసార్లు సహనం అనేది చేదుగా ఉంటే, కానీ దాని ఫలితం మాత్రం చాలా మధురంగా ఉంటుంది. ఓదార్చే మనసు కన్నా సాయం చేసే గుణమే మిన్న. అర్థం చేసుకోకుండా ఎవరిని అంగీకరించకు. అపార్థం చేసుకుని ఎవరిని వదులుకోకూడదు. నీలో గెలవాలన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడు మీలో ఉన్నంత వరకు ఎవరూ మిమ్మల్ని ఓడించలేరు. మీరు ఎలా చనిపోతారో నిర్ణయించడం మీ చేతుల్లో లేదు, కానీ మీరు ఎలా బ్రతకాలో నిర్ణయించుకోవడం కేవలం మీ చేతుల్లోనే ఉంది అని తెలుసుకోండి. పరుగు, జీవితం ఈ రెండూ ఒకటే. సాగిపోవాలి కానీ ఆగిపోకూడదు. అద్భుతం జరగడం కోసం ఎదురు చూడకూడదు. నీకే అద్భుతం సృష్టించే శక్తి ఉందని గుర్తుంచుకోవాలి. బ్రతుకు ముల్లుల్లా ఉంటే ఆలోచన పువ్వుల్లా ఉండాలి. అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది, కానీ అవకాశం కోసం మనమే వెతుక్కుంటూ వెళ్ళాలి. ఒకే ప్రయత్నంలో కొందరు విజయం సాధించవచ్చు, కొందరు సాధించలేకపోవచ్చు. కానీ పదే పదే ప్రయత్నిస్తూ ఉంటే ఎవరైనా సరే విజయం సాధించవచ్చు. కింద పడిగి తిరిగి ప్రయత్నించే దమ్ము మీలో ఉంటే మీరే తిరుగులేని విజేతలు. కాదంటారా? మీరే చెప్పండి. నీకున్న హక్కుల్ని మర్చిపో, బాధ్యతల్ని తెలుసుకో, కర్తవ్యాలను గుర్తుంచుకో. మన బలహీనత మన బలాన్ని కోల్పోయాకే అన్నీ తెలుస్తాయి. మీరంటే ఇష్టం ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. ఎప్పుడో ఒకరోజు తెలుస్తుంది, ఉన్న వజ్రాన్ని కోల్పోయి రంగురంగు రాళ్లని వెతుకుతున్నావని నీకే అర్థమవుతుంది. ఎలా చనిపోతావో నిర్ణయించడం మీ చేతుల్లో లేదు, కానీ నువ్వు ఎలా అద్భుతంగా ఆనందంగా బ్రతకాలో కేవలం నీ చేతుల్లోనే ఉంటుంది. గుర్తుంచుకో. అర్థమైంది కదా? ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మాట నచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.